ఈరోజు మీ అందరికీ మా గార్డెన్లో ఉన్న కొన్ని మొక్కల్ని ఇలా చూపిస్తున్నాను. ఇది వచ్చి బచ్చల కూర అన్నమాట. ఇంతకుముందు కొమ్మలేసాను అని చెప్పి చూపించాను కదా, ఆ కొమ్మలైతే చక్కగా పెరిగిందండి. ఇంకో బకెట్లో వేసాను అనమాట ఒక కొమ్మని బచ్చల కూరని. ఇదైతే ఇంకా చాలా బాగా పెరిగింది. దానికి అటు సైడ్ ఇటు సైడు మూడు కర్రలు పెట్టారనమాట. ఇంకా దీనికి పందిరేసేదానికి ప్లేస్ లేదు నాకు. ఇంక ఇది పైకి వెళ్ళినా కూడా అటు కర్రకి ఇటు కర్రకి అల్లిద్దామని చెప్పి అలా ఆలోచనతో అలా కర్రల బాత. దీనికి ఏ కొమ్మలు వచ్చినా ఇంక ఈ కర్రలకే అల్లివ్వాలన్నమాట. ఇది వచ్చి డ్రాగన్ మొక్క. మొన్న నేను టబ్బు మార్చాను అన్నాను కదా, అది అనమాట. దీంట్లో ఈ డ్రాగన్ మొక్క పెద్ద వేళక రోజులు పడుతుందిలే అని చెప్పి టమోటా మొక్కలు కింద నాకు ఖాళీ టబ్బు ఏం లేకపోతే దీంట్లో వేసాను అన్నమాట టమోటా మొక్కలు. అవి రెండు మొక్కలు ఏమో బతికాయి. ఇది చూడండి డ్రాగన్ మొక్క ఎలా ఉందో, ఇలా ఉందన్నమాట. మొన్న నేను మార్చిన కాడి నుంచి ట్రెండింగ్ ఉంది కదా వంపులాగా, ఆ వంపు కాడి నుంచి పైదాకా పెరిగింది. ఇంక ఇది ఇప్పుడు నేను టబ్బు మార్చిన తర్వాత పెరిగింది. చూడండి ఎంత బాగా పెరిగిందో, చాలా బాగా వచ్చింది. గోడంతా వచ్చేసింది, ఇంకా ఒక హాఫ్ ఇంచే ఉంది గోడకి దానికి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇది పెరిగేలక మాత్రం. ఇవి మూడు మాత్రం నాకు పెరుగుతున్నాయి ఏమి అనిపించట్లేదు. ఈ మూడు కొమ్మలు అలాగనే ఉన్నాయేమో అనిపిస్తున్నవి. ఇంకా పైన ఏమన్నా వస్తాయో లేకపోతే దీన్ని కట్ చేయాలో నాకైతే ఏం తెలియదు. వాటినైతే నేను అలాగనే వదిలేస్తున్నాను. ఈ ఒకటి మాత్రం బాగా పెరుగుతుంది. ఇంకా ఈ మూడు వరుసగా పెట్టున్నాను. ఇది వచ్చి తులసమ్మ అన్నమాట. బచ్చల కూర దగ్గరే డ్రాగన్ మొక్క, బచ్చల కూర, తులసమ్మ మూడు వరుసగా అక్కడ పెట్టుకొని ఉన్నాను అనమాట. చూడండి ఇది వచ్చి పుదీనా. నిన్న డబ్బాలో ఉన్నది ఏరే కుండీలోకి వేస్తున్నానని చెప్పాను కదా, అదనమాట పుదీనా. నాకు ఆ చిన్న డబ్బాలోనే పెంచుకుంటున్నా, అదే కట్ చేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వస్తుందని చెప్పి ఇప్పుడు నాకు కుండీ దొరికాక దాంట్లో వేసా.
ఆ కుండీ వచ్చి
వాటర్ can cut చేసాం కదా, అది కొంచెం ముక్క అనమాట, దాంట్లో వేసాను అనమాట ఈ పుదీనాని. ఇంక నెక్స్ట్ వచ్చి కొత్తిమీర అనమాట. ఈ కొత్తిమీర మన ధనియాలు వేసాను ఇలా వచ్చాయని చెప్పి ఒక షార్ట్ వీడియో తీసి పెట్టాను కదా, అదేనమాట. చూడండి ఈ కొత్తిమీర ఇప్పుడిప్పుడే ఇంకా స్టార్ట్ అవుతుందన్నమాట కొత్తిమీర. ఇది ఒక థర్టీ డేస్కి అలా నాకు తెలుసు, ఒక థర్టీ డేస్కి అలా వచ్చేస్తుంది. అప్పుడు మనం కట్ చేసుకొని కూరలకు వాడుకోవచ్చు అనమాట. అదిగో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. రెండో ఆకుల కాడి నుంచి మూడో ఆకు కాడి నుంచి కొత్తిమీర వచ్చేస్తుంది అనమాట. రెడీ అయిపోతుంది, చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి ఇలా వచ్చేసింది. ఇంకా రెడీ అవుద్ది నాకు తెలిసి ఇంకా ఒక పది రోజులకి అలా వచ్చేస్తుందేమో అని అనుకుంటున్నాను నేను. ఈ టబ్బులో వేసాను చెప్పే కదా, అలాంటి టబ్బులోనే ఇంకో టబ్బులో పక్కన గోంగూర వేసున్నాను. ఈ గోంగూర వేసి చాలా రోజులు అయ్యింది. చాలాసార్లు కూడా కట్ చేసుకొని ఉన్నాను. ఒకసారి రెండుసార్లు వీడియో కూడా తీసి పెట్టున్నాను. ఇంకా కట్ చేస్తున్నాను. ఇంక ఈసారి ఆకు కట్ చేసి మళ్ళీ వేరుగా వేద్దాం అనుకుంటున్నాను కొత్తగా. ఇది వచ్చి అల్లం మొక్క అనమాట.
నేను ఇంట్లో ఉన్న అల్లం ముక్కనే ఇలా ఈ బస్తాలో ఎరువు మట్టేసి దాంట్లో వేసాను అనమాట. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పటికైతే ఇంకా తీయలేదు ఈ అల్లం ముక్కని, అది ఎండిపోయినాకనే తీద్దామని చెప్పి అలాగనే ఉంచున్నాను. బస్తా అయితే మారవాలి, చినిగిపోయింది కాబట్టి. ఇది వచ్చి మాసుపత్రి, పూలల్లో వేసుకుంటారు కదా మాసుపత్రి ఆకు, అది చామంతి ఆకున్నట్టే ఉండుద్ది. స్మెల్ అయితే సూపర్, చాలా బాగుండుద్ది. నా దగ్గర పూలల్లో వేసుకునే ఆకులు ఇంకా ఉన్నాయి అన్నమాట, కానీ చూపించలేదు, ఈసారి చూపిస్తాను. నాకు దగ్గర మూడు రకాలు ఉన్నాయి. మర్మం కూడా ఉంది. ఇదేంటంటే మిరప మొక్కలు కొత్తగా వేస్తున్నాను అని చెప్పున్నాను కదా, ఏవైతే ఒక ఐదు బకెట్లలో అలా వేస్తున్నాను. కానీ వీటి కింద వచ్చి నేను ఈ ఆకుకూర నాటాను, పన్నగంటాకు. అది మేము ఇంట్లోకి తెచ్చుకుంది. దానికి చిన్న చిన్న ఏర్లు ఉంటే ఆ ఏర్లు వరకు కట్ చేసేసి ఇలా నా కాడ ఉన్న కుండీలల్లో కొన్ని కుండీలల్లో అక్కడక్కడ నాటాను అనమాట. వస్తే కట్ చేసుకోవచ్చు అని చెప్పి పన్నగంటాకు ఊరకనే బతుకుద్దని అంటున్నారు కదా, అందుకని ట్రై చేద్దామని ఇంతకు ముందు రెండుసార్లు ఏమో వేస్తే చనిపోయింది. ఇప్పుడైతే వేసున్నాను. మరి ఎలా వచ్చొద్దో ఏమో, బాగా వస్తే మాత్రం వీడియో తీసి పెడతాను, రాకపోయినా కూడా పెడతాను రాలేదని. ఇది వచ్చి పెరుగు పెరుగు తోటకూర అనమాట. ఇది కూడా ఒక టబ్లో వేసున్నాను పెరుగు తోటకూరని. ఈ పెరుగు తోటకూర ఇలా ఉందన్నమాట. ఈ పెరుగు తోటకూరలో పెరుగు తోటకూర మీద కలిపే ఎక్కువ ఉందన్నమాట. ఇది వచ్చి చుక్కకూర మొక్క ఒకటి ఉంది ఆ పెరుగు తోటకూర టబ్బులోనే. బాగుంది పెరుగు తోటకూర, కాకపోతే కలిపే ఉంది. ఇప్పుడు చాలాసార్లు తీసేసాను, అయినా కూడా ఇంకా చిన్నగా వస్తానే ఉంది. మళ్ళీ దీన్ని ఈరోజు తీసేయాలి నేను, ఇప్పుడే చూసాను అనమాట, చాలా ఎక్కువగా ఉంది.
వచ్చి గెనుసుగడ్డ మొక్క అనమాట.
ఇంతకు ముందే వేస్తున్నానని చెప్పి ఒకసారి చూపించాం కదా, అదేనమాట ఈ గెనుసుగడ్డ. చూడండి, చూసేదానికి ఏమో స్వీట్ పొటాటో అండి గెనుసుగడ్డ అంటే. చూసేదానికేమో చాలా పెద్దగా ఉంది. నాకైతే మాత్రం ఎక్కడ గెనుసుగడ్డలు అనేవి కనిపించట్లేదు. మొక్కలైతే ఒక మూడు మొక్కలు ఏమో అనమాట. చూడండి ఎలా అల్లుకుపోయిందో, పెద్దదైపోయింది. చూద్దాం, ఒక నాలుగు నెలల దాకా చూడమన్నారు, చూస్తానన్నమాట. నాకు కూడా ఫస్ట్ టైం కదా, ఒక అనుభవం లాగా ఉండుద్ది. నెక్స్ట్ టైము ఈజీగా పెంచుకునేదానికి ఉపయోగపడుద్ది అనమాట. ఫైనలీ ఇది నా గార్డెన్ అనమాట. చూడండి ఎలా ఉందో చిన్న గార్డెన్.
కిచెన్ గార్డెన్ అన్నమాట.
ఇది ప్లే ఈ ప్లేస్ వరకు నేను గార్డెన్లో మొక్కలు పెట్టుకుని చిన్న కొంచెం తక్కువ ప్లేసే, కానీ పక్కన సైడ్ అంతా పెట్టుకుంటాను నేను మొక్కలు. కానీ ప్రాపర్గా ఉపయోగించుకునే ప్లేస్ వచ్చి ఇదేనమాట. మొక్కల వరకు అక్కడ పెట్టుకుంటాను అనమాట అన్ని మొక్కలు ఈ ప్లేస్ వరకు. పక్కన అటు సైడ్ అంతా గోడ పక్క అటు పక్కంట చిన్న చిన్నగా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.